వెరీ గు వెరీ గు అన్ని షేప్ తెలుసా పలిగాన్స్ పలిగాన్స్ అన్ని తెలుసా

రెండు సెంటెన్స్ చెప్తాను దాంట్లో తప్పకుండా ఒక సెంటెన్స్ కరెక్ట్ ఉంది ఓకే సో ఫస్ట్ సెంటెన్స్ రెక్టాంగిల్ ఇస్ అ స్క్వేర్ కరెక్టా కాదా కాదు స్క్వేర్ ఇస్ అ రెక్టాంగిల్ కరెక్టా కాదా కాదు

Thank okay. you. స్టార్ట్ అయిన ఎండ్లెస్ సో లైన్ అంటే రెండు వైపు నుంచి ఎండ్లెస్ రే అంటే మనకి స్టార్టింగ్ పాయింట్ అట్లీస్ తెలుస్తుంది ఎక్కడ ఎండ్ అయితే తెలియదు ఎండ్లెస్ అండ్ లైన్ సెగ్మెంట్ అంటే టూ ఎండ్ పాయింట్స్ వెళ్ళి ఫిక్స్డ్ సో మనకి లెంత్ ఒకవేళ మీకు అడిగితే ఈ రే లెంత్ ఎంత ఈ లైన్ లైన్ లెంత్ ఎంత లైన్ సెగ్మెంట్ లెంగ్త్ ఎంత దేనికి మీరు కన్ఫామ్ గా చెప్పగలుగుతారు లెంత్ ഫിക്സ് ലെങ്ത് എക്സ്റ്റ്ര ലൈൻ സെഗ്മെന്റ് ലൈൻ ആൻഡ് റേ ഡേറ്റ് കമിക്സ് ലെങ്ത് ചേക്കൊണ്ടാണ് കോൺഗ്രുവന്റ് ആണെങ്കിൽ തൊട്ട് കോൺഗ്രുവന്റ് ടു ഐ ടു ഐ യു ക്രിസ് മെന്റ സെഗ്മെന്റ് മെന്റ സെഗ്മെന്റ് വെരി ഗുഡ് ഹെൽപ് നടക്ക അത് ഓക്ലി അല്ലേ ദി ഇൻട്രെല വചില്ലോ നോ కేటిన వాడే ఇల్లు కిచెన్ గా కిచెన్ వాష్ చేస్తే గాడు గాడనకి ఫోర్ ఫోర్ లగాడు సో కిచెన్ గా వాలెక్స్ ప్లేస్ చేయండి కిచెన్ దగ్నే ఏంటి వార్ ద్వారా చేపించండి పిల్లల ద్వారా మ్యాక్స్ హ్ మ్యాక్స్ సెట్ మచ్చా అచ్చా అప్రడ కూడా సరే రే ఏంటి లైన్ సెగ్మెంట్ ఏంటి పాయింట్ తర్వాత ఇంకా ఒక రే ఒక లైన్ ఒక లైన్ సెగ్మెంట్ లైన్ సెగ్మెంట్ లైన్ సెగ్మెంట్ అంటే ఏ టు బి కరెక్ట్ రే అంటే ఆరో మార్క్స్ సేమ్ ఉంటే రే సేమ్ ఉంటే లైన్ లైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఇక్కడి నుంచి కూడా వెళ్తుంది ఇక్కడి నుంచి కూడా వెళ్తుంది రెండు రెండు చోట్ల అది ఎక్స్ప్లెయిన్ ఏమైతుంది ఇది ఏమవుతుంది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎండ్ అవుతుంది మీరు గుర్తు పెట్టుకోవాలి అందుకే మనం రే రాసేటప్పుడు ఇట్లా అంటే రే ఇట్లా అంటే లైన్ टू पाईंट वी विंटते सेग्मेंट सो मी रासाम की एवढे सेम करा सेमा कधी सेम सेम सेगमेंटादा లైన్ సెగ్మెంట్ అవుతుంది సిరి ఇంటి నుంచి సంధ్యా ఇంటి వరకు పోయే దారి ఏమైతుంది అర్థమైందా లైన్ సెగ్మెంట్ మళ్ళీ సిరి వాళ్ళు తన ఇంటి నుంచి బయలుదేరుతుంది ఎక్కడో పోతూ ఉంటది సంధ్యా ఇంటికి వెళ్తుందా దాటి వెళ్తుందా దాని ముందు ఆగుతుందా తెలియదు ఎక్సలెంట్ गुड अल के अर्थम